మహిళలపై అసభ్యకరంగా ప్రవర్తించిన వారిని నలభై ఎనిమిది గంటల్లో పట్టుకొని అరెస్టు చేసి రిమాండ్కి పంపించిన ఘనత మాది ముచ్చుమరీ ఘటనలో బాధితురాలని గుర్తించడానికి సమయం పట్టింది గతంలో మహిళలపై అత్యాచారాలు జరిగితే జగన్ ప్రభుత్వం పట్టించుకోలేదు పరామర్శకు వెళ్లిన మా పైన కేసులు పెట్టారు దిశ చట్టం గురించి గొప్పగా చెప్తున్నారు అసలు దిశ చట్టం ఉందా దిశ యాప్ చట్టం పనిచేస్తే మహిళలపై అగత్యాలు ఎందుకు పెరుగుతున్నాయి ఉన్న నిర్భయ చట్టాన్ని వదిలేసి లేని దిశ చట్టం ప్రకారం కేసులు పెట్టారు గంజాయిపై గత ఐదేళ్లలో ఒక్క సమీక్ష అయినా చేశారా మా ప్రభుత్వమే మహిళల భద్రతకు పెద్దపేట వేసింది హోం మంత్రి వంగలపూడి అని తా వ్యాఖ్యానించారు ఈ రోజుకి కూడా లైవ్ లో ఉండుంటే ఇలాంటి ఇలాంటి సంఘటనలు జరిగిన వెంటనే శిక్ష పడేదానికి నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు అవసరం లేదు అధ్యక్ష నాలుగైదు నెలలు శిక్ష పడి నేరసన్న వాళ్ళు ఈ రోజు జైలు శిక్షను అనుభవించే పరిస్థితులు ఉండేది అధ్యక్ష ఆ రోజు జరిగిన ల్యాప్సెస్ ఇన్ని మనం మన దగ్గర పెట్టుకొని వాళ్ళ దిశ చట్టానికి ఫోర్ వీలర్స్ అని ఫోర్ వీల్స్ అన్నారు టూ వీల్స్ అన్నారు ఎక్కడ ఉన్నాయి మంత్రి గారు మంత్రి గారు అధ్యక్ష మంత్రి గారు ఒక విషయం వినాలి ఇప్పుడు అడిగిన దానికి సమాధానం చెప్పండి సమాధానం మీ ఒక్క ప్రశ్నికే

కూర్చున్నారంటే చెప్పండి సమాధానం చెప్తున్నాను ఒక మంత్రిగా వాళ్ళు క్వశ్చన్స్ అడిగారు చెప్పండి అధ్యక్ష ఇంకా అధ్యక్ష ఈ రోజు మహిళల గురించి మాట్లాడటం అన్నది మహిళల గురించి మహిళల గురించి చె నేను మీకు నేను హోమ్ మినిస్టర్ అయిన తర్వాత జరిగిన సంఘటనకు సంబంధించి ప్రతి ఒక్క కేసు మేము చూసుకున్నాం అధ్యక్ష మేజర్ పార్ట్ గాంజాయి డ్రగ్స్ వాటిని బేస్ చేసుకొని అలాంటి వాళ్ళ పరిస్థితిలోని ఎక్కువగా జరిగిన పరిస్థితి అధ్యక్ష ఐదు సంవత్సరాలు గాంజాయి మీద ఒక రివ్యూ చేశాడు అధ్యక్ష మహిళల భద్రత మీద పెద్ద బేద వేసింది మహిళల భద్రత ఈ రోజుకి కూడా మీరు స్టాండ్ అయి ఉన్నా స్పెషల్ కోర్టులు ఏర్పాటు చేసి ఎవరైతే నిందితులున్నారో వాళ్ళకి త్వరిత గతిన శిక్షలు పడేటట్టుగా ఈ రోజు గవర్నమెంట్ తీసుకుంటుంది మహిళల విషయంలో ఇంక్లూడింగ్ జగన్ మోహన్ రెడ్డి తల్లికి చెల్లికి అన్యాయం జరిగిన ఈ రోజు ఈ గవర్నమెంట్ మేము నుంచి ఉంటామని చెప్పి మీ సభాముఖంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం అధ్యక్ష దాని మీద మేము స్టాండ్ అయ్యాం వాళ్ళు చేసిన అధ్యక్ష నేను చెప్పిన దాంట్లో ఏం తప్పుందని అదన చెప్పండి అధ్యక్ష అదేంటి అధ్యక్షున్నారు కదా కూర్చోండి నేను చెప్పిన దాంట్లో ఏం తప్పుందని అడగమండి కూర్చొని